Preview.
తూర్పు కాపు సంఘీయుల ప్రయోజనం కోసం కళ్యాణ మండపం నిర్మాణానికి వెయ్యి గజాల స్థలం కేటాయించడం పట్ల ఏలూరు తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం అధ్యక్షులు Lanka Venkata Rammohan Rao, chairman Gudidesi Srinivas, vice chairman Pinninti Mahesh, కార్యదర్శి అలిజింగి శ్రీనివాసరావుతో పాటు సంఘం నాయకులు, సభ్యులు కలిసి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నానికి గజమాల వేసి శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. శ్రీరామ్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం సమావేశ మందిరంలో సంఘం నాయకులు ఎమ్మెల్యేను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ తూర్పు కాపు సంఘీలో నూటికి తొంభై శాతం మంది పేదరికంలోనే ఉన్నారని, వివాహాలు శుభకార్యాలు చేసుకోవాలంటే లక్షలు వెచ్చించాల్సి వస్తుందని సంఘీయుల విజ్ఞప్తి మేరకు వెయ్యి గజాల స్థలాన్ని కళ్యాణ మండపానికి కేటాయించినట్లు తెలిపారు. అంతేకాకుండా కళ్యాణ మండపం నిర్మాణానికి పూర్తి సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు.
అందరూ మొత్తం మ్యాక్సిమం వచ్చారు సార్, ఇంకా రావాల్సిన వాళ్ళు. అలాగే మా సోదరుడు చూడండి అన్నారు. అక్కడ ఆ లేఅవుట్లో ఇమీడియట్లీగా కమిషనర్ గారిని, మేయర్ గారిని అందరినీ ఎమ్మెల్యే కూడా ఎవరైనా పని ఆళ్ల నాని గారు చేశారు. అంటే మనకి మన మీద తూర్పు కాపులకు ఉన్న ప్రేమ నాని గారి ఎంత అన్నది మనందరూ ఆలోచించి మనందరం కూడా నాని గారి జీవితాంతం
ఇంతవరకు ఏ నాయకులు ఏ పార్టీ చేయనటువంటి కార్యక్రమాన్ని స్థలాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మా సంఘం తరఫున మేము అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు.
మనం విజయనగరం, విశాఖపట్నం జిల్లా నుంచి వలస వచ్చాం. మనందరం కూడా మన వంద పర్సెంట్లో ఒక పది పర్సెంట్ వాటికి ఉన్నవాళ్ళు తప్పించి కర్మ తొంభై మంది పర్సెంట్ లేని వాళ్ళే సార్. మా వాళ్ళు ఇప్పటికి కూడా ఏలూరులో రిక్షాలు తొక్కుతున్నారు, పళ్ళు అమ్ముతున్నారు, అలాగే కూలి పనులకు వెళుతున్నారు. అంతే తప్ప మాలాంటి వాళ్ళు ఏదో ఉన్నవాళ్ళు నలుగురు ఐదు తలచక్కల వాళ్ళు ఉన్నారు చూసి తూర్పు కాపులు ఉన్నవాళ్ళు కాదు సార్. దానికి తోడు ఏలూరు నగరంలో మన గౌరవ ఆళ్ల నాని గారు మనకి ఎన్నడూ ఏ పార్టీ చేయలేని విధంగా ఆళ్ల నాని గారు మనకి రెండు కార్యక్రమాలు చేశారు. ఇంకోటి మూడో కార్యక్రమం కూడా చేశారు. ఒకటి ముఖ్యంగా మనందరికీ సిక్స్ జీవో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చే టైంలో అర్ధరాత్రి మనకు ఫోన్ వచ్చి వెళ్ళాలంటే మనకి అక్కడ అకామిడేషన్ కావాల్సి వచ్చింది, మన ఏలూరు నుంచి కానీ జిల్లా మొత్తం నుంచి వచ్చిన వాళ్ళందరికీ. అప్పుడు వెంటనే మన పెద్దలందరూ కింద కూర్చున్న దాస రామప్రసాద్ గారు కానీ, భోగరాజు గారు కానీ, అందరూ పెద్దలందరూ ఏమన్నా అక్కడ హైదరాబాద్ నగరంలో మనందరికీ అకామిడేషన్ అంటే లక్షల డబ్బులు అయిపోతాయి, ఎలాగా ఏంటంటే ఒక్క నిమిషం ఉండండి అని చెప్పని గౌరవ పెద్దలు ఆళ్ల నాని గారికి ఫోన్ చేసి, సార్ ఇలా మాకు సిక్స్ టూ జీవో ఇస్తున్నారు, దాన్ని తీసుకోవడానికి మాకు అక్కడ అకామిడేషన్ హైదరాబాద్ వెళ్ళాలి, హైదరాబాద్లోని అకామిడేషన్ ఇప్పించండి అంటే మరుమాట మాట్లాడుకోకుండా మనందరికీ ఈ రాష్ట్రంలో వచ్చిన తూర్పు వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ ఇస్తూ ఆతిథ్యం కూడా ఇచ్చిన నాయకుడు ఆళ్ల నాని గారు.
నలభై రకాల టిఫిన్లు.
ఈ విధంగా మళ్ళీ కలుసుకునే అవకాశం రావటం, మీతో మాట్లాడే అవకాశం రావటం, అది కూడా ఇటువంటి ఒక మంచి కార్యక్రమం సందర్భంగా మీతో మీ సంతోషంలో మీ ఆనందంలో నేను కూడా భాగస్వామి కావటం నాకు చాలా సంతోషంగా ఉంది. వివిధ సందర్భాల్లో మిమ్మల్ని కలిసే అవకాశం వచ్చినప్పుడు కలుస్తున్నా కూడా ఇంత పెద్ద ఎత్తున ఒక కమ్యూనిటీకి మేలు చేసేటువంటి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ సంతోషంలో నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఒకే ఒక్క మాట, మొన్న అంతకుముందు మన గుడిదే శ్రీనివాసరావు గారు, మహేష్ గారు, రాంప్రసాద్ గారు, ఇలా మన పెద్దలందరూ నా దగ్గరికి కొద్ది నెలల క్రితం వచ్చిన వచ్చి, అయ్యో మీరు మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఏలూరులో అంతకుముందు ఎన్నడూ లేనటువంటి విధంగా, బహుశా ఎక్కడ జరిగిందో కూడా తెలియదు రాష్ట్రంలో, కొంతమంది రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే ఇంకో కారణంతోనో ఇస్తా ఉన్నారు. నేను ఒకే మాట చెప్తా ఉన్నా, రాజకీయ లబ్ధి కోసం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ఆ పథకాలను, ఆ అభివృద్ధిని, అవినీతి రహితమైనటువంటి ఆ పాలనను దృష్టిలో పెట్టుకుని మేము ప్రజల దగ్గరికి ఓట్ల గురించో మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేయమను వారి పరిపాలన చూపించి అడుగుతాం తప్ప ఇటువంటి కుల రాజకీయాలు లేకపోతే వారు ఎవరు చెప్తా ఉన్నారు, వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, ఈ స్థలాలను అడ్డు పెట్టి ఇటువంటి చేయాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం లేదు. ఎందుకంటే ఎందుకంటే.
Preview.